First ever factory outlet Mukunda Jewellers.
ఎన్నాళ్ళు వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే.
ఏంటి లవర్ బాయ్, ఈ రోజు మంచి మూడ్ లో ఉన్నట్టున్నావు?
Really dear Sunil, twenty five years, ఇరవై ఐదేళ్ల నాటి శాపం ఈనాడు తీరబోతోంది.
అయ్యి బాబోయ్, ఇన్నాళ్ళు నెగిటివ్ గా ఉన్న స్టోరీ ఈ రోజు పాజిటివ్ గా మారిపోతుంది అనమాట.
యా,
అదేదో మా కళ్ళ కట్టినట్టు చెప్పవా?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఇరవై ఐదేళ్ల క్రితం నేను అరవింద స్వామిలాగా చాలా అందంగా ఉండేవాడిని.
చా, ఆ విషయాలు ఆకాశంలో చూస్తా చెప్పాలా?
ఫ్లాష్ బ్యాక్లో అలాగే చెప్పాలి.
ఓహో, కంటిన్యూ చేయి.
ఆ రోజుల్లో నేను లండన్లో చదువుకునేవాడిని.
ఏంటి లండన్లోనే?
అప్పుడు నా చుట్టూ లేడీ ఫ్యాన్స్ ఉండేవాళ్ళు.
ఏ నీకే?
ఎస్, సరిగ్గా అదే రోజుల్లో రిలేటివ్స్ మ్యారేజ్ గా ఇండియాకి వచ్చాను. ఆ పెళ్లిలో మొట్టమొదటిసారిగా ఐశ్వర్యరాయని చూశాను. నా గుండె గుడి గంటల కంటే వేగంగా కొట్టుకుంది. అప్పుడే నాలో మొదలైంది.
ఏటి సొగరా?
కాదు, ప్రేమ.
ఓహో, అంటే నీ ప్రేమ కదా సిల్వర్ జూబులు ఆడేసిందనమాట.
ఎగ్జాక్ట్లీ.
అబ్బో,
నేను టీనేజ్ గర్ల్స్ తో చిలిపి చిలిపిగా తిరగడం చూసి అమ్మాయి ఎంజాయ్ చేసింది. ఆ అమ్మాయిలో ఉన్న అమాయకత్వాన్ని నేను ఎంజాయ్ చేశాను. నాలో ఉన్న సంథింగ్ సంథింగ్, ఆమెలో ఉన్న సంథింగ్ సంథింగ్ మా ఇద్దరికి నచ్చాయి. ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకున్నాం.
మీ పెద్దోళ్ళు ఒప్పుకుని ఉండరా?
అక్కడే అక్కడే నా స్టోరీ టర్నింగ్ లో బర్నింగ్ స్టార్ట్ అయింది. నా పేరెంట్స్ కి ఆ అమ్మాయి అన్నయ్యకి వచ్చిన క్లాష్ లో వాళ్ళ అన్నయ్య ఆ అమ్మాయిని తీసుకుని ఊరెళ్ళిపోయాడు.
ఒక్క నిమిషం ఆగవా, ఇక్కడ నుండి నేను చెప్తాను చూడే.
చెప్పు.
ఆ అమ్మాయిని తీసుకుని వాళ్ళ అన్నయ్య ఊరెళ్ళాడు. నువ్వు వెనకాలే తోకాడించుకుంటా వాళ్ళు ఊరెళ్ళావు. ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయమని వాళ్ళ అన్నయ్యని అడిగావు. దానికి వాళ్ళ అన్నయ్య ఒప్పుకోకుండా నీకు ఓ ఎకరం పొలం ఇచ్చి అతనికంటే ఓ బత్తా ఎక్కువ పండించమని ఆఫర్ ఇచ్చాడు. దానికి నువ్వు సై అన్నావు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ అన్ని తెలిసినట్టే చెప్తున్నావే. నా స్టోరీ నీకెలా తెలుసు?
నాకంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తెలుసా. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయ్యి వంద ఆడేసింది.
ఏంటి నా స్టోరీ సినిమా తీసారా?
ఇది ఎక్కువ మార్క సినిమా వాళ్ళ దగ్గర రివాల్వర్స్ ఉంటాయి.
ఏకే ఫార్టీ సెవెన్ ఎదురైనా సరే ఇది నా కథ. మిగిలింది నువ్వు చెప్తావు నన్ను చెప్పమంటావా?
ఈ వయసులో నీకు అంత స్ట్రెయిన్ ఎందుకులే, నేనే చెప్తాను. నేను నువ్వు కష్టపడి పొలం దున్ని పంట పండించావు.
చెప్పు. ఎస్,
దాంతో ఇలన్స్ నీ పంటను నాశనం చేద్దాం అనుకున్నారు. వెంటనే వాళ్ళ అన్నయ్య వచ్చి నీ పొలంలో ఎక్స్ట్రా బత్తా ధాన్యం పెట్టి నేను గెలిపించేశాడు.
సినిమాలో అలా మార్చారా?
ఏ ఒరిజినల్ అలా జరగలేదా?
ఒరిజినల్గా బస్తా తక్కువ పడింది, అందుకే కదా వాళ్ళ అమ్మాయి అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేయలేదు. ఏమైనా సరే మేము పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. One fine day. నమస్కారం పంతులు గారు.
నమస్కారం అండి.
నమస్కారం
పంతులు గారు, దేవుడి దయ వల్ల మా పెళ్లి జరిగింది. మీ సాయంతో మా శోభనం కూడా జరగాలి.
మీ శోభనానికి నా సహాయం ఎందుకమ్మా? అబ్బాయి ఉన్నాడుగా.
ఆవిడ ఒపీనియన్ అది కాదు, మా శోభనానికి మంచి ముహూర్తం పెట్టమని.
అలాగే కూర్చోండి.
ఐదు గవ్వలు తిరగబడ్డాయి.
అయితే
అంటే దీని అర్థం రాహువు కేతువు ఛాన్సే లేదు.
ఏమైంది పంతులు గారు?
మీరు లేచిపోయి వచ్చిన టైంలో రాహు ఉన్నాడు, తాళిగట్టిన టైంలో కేతువు వక్ర దృష్టితో చూస్తున్నాడు. ఈ గ్రహస్థితి ప్రకారం మీరిద్దరూ ఇరవై ఐదు సంవత్సరాలు కలవకూడదు. మీరు ఇంగ్లీష్లో నో అని అరిచినా హిందీలో నయ్యని గింజుకున్నా జాతకం మారదు. పొరపాటున మీరు కలిశారో ఇద్దరిలో ఒకళ్ళు ఉండరు.
పోనీ మేము శారీరకంగా కలవకపోయినా దగ్గరగా ఒకరినొకరు చూసుకుంటూ బతకొచ్చు కదా.
ఆ చూసుకోవచ్చు, బతకచ్చు. కానీ ఒకే గుమ్మం, ఒకే కంచం, ఒకే మంచం కలిశాయో మిగిలేది ఒకే శ్మశానం. శోభనం వద్దు, మరణమే హద్దు.
పంతులు గారు ఆనాడు పెట్టిన గడువు ఈనాటితో తీరిపోయింది. రేపే మన శోభనం.
ఈ మాత్రం దానికి ఇరవై ఐదేళ్ళు ఏం చేయాలా? ఈ పోయేదేదో అప్పుడే పోవచ్చు కదా.
మేము పోలేదు, ఎంజాయ్ చేస్తున్నాం.
రే ఉంగ ఉంగ కాదురా, అమ్మా అమ్మా అని పిలు. ఏం పిల్లాడివిరా నువ్వు, అదే ఆడపిల్ల. రే ఉంగ ఉంగ కాదురా, అమ్మా అమ్మా అని పిలు. ఏం పిల్లాడివిరా నువ్వు, అదే ఆడపిల్ల అయితే ఈ పాటికి అమ్మా అని పిలిచేది. మగ పిల్లాడివి, నీకు బుద్ధి లేదురా. అమ్మా అని నన్ను ఒక్కసారైనా పిలిస్తే కదా మీ నాన్న నన్ను పెళ్లి చేసుకునేది. నాన్న
ఆపేసేవి నేర్పు, అమ్మ అనడం నేర్పు.
కాదు నాన్న, బాబు.
ఎవడే బాబు? తప్పంతా నీలో ఉంది, నీ మనసులో ఉంది. మీ అక్క పొరపాటు చేస్తే తప్పంతా దాందే అనుకున్నాను. అదే పొరపాటు నువ్వు చేసావంటే ఈ తప్పు మీది కాదు, నాదే.
లేదు నాన్న, నేను ఏ పొరపాటు చేయలేదు.
ఒక పక్క నీ పెళ్లి ఏర్పాట్లు జరుగుతుంటే ఇక్కడ విడిచేత అమ్మ అనిపించుకోవాలని చూస్తావా? ఇంతకన్నా తప్పు, ఇంతకన్నా పొరపాటు ఇంకేమైనా ఉందో?
క్షమించండి, మీరు పెద్దవారు. మేము ఆవేశపడితే మీరు సర్ది చెప్పాల్సింది పోయి మీరే ఆవేశపడితే.
చాలు! ఈ మంచితనం నటించే మమ్మల్ని నిలువునా మోసం చేశావు. నా కూతురు జీవితాన్ని నాశనం చేయడానికి సిద్ధపడ్డావు.
సార్, నేను చెప్పేది ఉంటే.
ఏంటో నువ్వు నాకు చెప్పేది? నువ్వు మాయ మాటలు చెప్పకపోతే నా కూతురు నీ వల్ల పడుతుందా? నీ కొడుకు చేత అమ్మ అనిపించుకోవాలని చూస్తుందా? నీలాంటి నయవంచకుణ్ణి నా గడపలోకి అడుగు పెట్టినటమే నేను చేసిన మహాపాపం. నమ్మించి గొంతు కోసావు కదరా. బయటికి పో.
సార్, అది కాదు.
చెప్పేది నీకే. మర్యాదగా బయటికి వెళ్తావా, మెడ పెట్టుకుని నెట్టమంటావా?
హలో, బయటకి నెట్టే ముందు ఇతను ఎవరో తెలుసుకోండి.
నువ్వేం మాట్లాడదురా.
నన్ను ఆపకో. ఈయన ఇంత అవమానించిన తర్వాత తలదించుకుని నుంచోవాల్సిన అవసరం నీకు లేదు. నేను చెప్పే తీరుతాను.
నువ్వేంట్రా చెప్పేది?
ఏ మీరు ఇప్పుడు ఇసిరేసారే, ఈ బిడ్డ ఎవరనుకున్నారు? మీ మనవడు, మీ పెద్ద కూతురు తొమ్మిది నెలల్లో మోసి కన్న బిడ్డ. మీరింత అవమానించినా పౌరుషం చంపుకుని నిలబడ్డాడే ఇతనే మీ దివ్యని ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త. అంటే మీ ఇంటి అల్లుడు. అల్లుడు కాబట్టి మీ అమ్మాయికి ఉద్యోగం ఇప్పించాడు. ఇప్పుడు పెళ్లి కూడా చేయాలనుకుంటున్నాడు. లక్షలు ఖర్చు పెట్టి మీ కొడుకు ఇంజనీరింగ్ సీట్ సంపాదించి పెట్టాడు. భవిష్యత్తులో మీ కుటుంబానికి ఏ లోటు రాకూడదని ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా చేశాడు. ఎవడో స్టూడెంట్ ఇవన్నీ ఎందుకు చేస్తాడండి? మీ అల్లుడు కాబట్టే చేశాడు. ఏంటమ్మా అలా చూస్తున్నారు? అల్లుడున్నాడు, మనవడున్నాడు, కూతురు ఎక్కడా అని చూస్తున్నారా? కన్న బిడ్డ బతికుండగానే పిండం పెట్టాడు కదమ్మా ఈ తండ్రి. ఈయన ప్రేమతో పెట్టిన నాలుగు మెతుకులు తినటానికి తను ఎప్పుడు వెళ్ళిపోయిందమ్మా. ఏంటి సార్ ఆలోచిస్తున్నారు? ఇప్పుడు మీ ఇష్టం, ఎన్ని కర్మలు చేసుకుంటారో చేసుకోండి, ఎన్ని పిండాలు పెట్టుకుంటారో పెట్టుకోండి. ఇంకా ఎందుకు ఎక్కడ నిలబడ్డావు? చదువు జ్ఞానాన్ని పెంచుతుంది. అందరికీ చదువు చెప్పి చెప్పి ఈయనకున్న జ్ఞానం ఎప్పుడో పోయిందిరా. రే, కన్న కూతురు బతికుండగానే కర్మ చేసిన ఆయన అల్లుని తీసుకుని నెత్తి మీద పెట్టుకుంటాడు అనుకుంటున్నావా? అసలు ఎలాంటి మనుషులతో అనుబంధం పెంచుకోవాల్సిన కర్మ నీకు లేదురా. పద.
అక్క పంపిన మనీ ఆర్డర్లు తిప్పి పంపినా, లెటర్స్ చింపినా అక్క ఎక్కడో ఒక చోట హాయిగా బతుకుతుందన్న సంతోషం మీ కళ్ళల్లో కనిపించేది. ఇప్పుడు అక్క చనిపోయిందని తెలిసి ఉన్న చోట కూలిపోయారంటే అక్క మీద మీకెంత ప్రేమ ఉందో తెలిసిపోతుంది. ఏది ఎలా జరిగినా అక్క ఈ ఇంటి మనిషే, అక్క కొడుకు ఈ ఇంటి బిడ్డే. కానీ వాడి రోజు అమ్మ లేని వాడైపోయాడు. అక్క పోయిన తర్వాత బావ కూడా ఇంకో పెళ్లి చేసుకోకుండా తన బిడ్డ కోసమే బతుకుతున్నాడు. అతను పొరపాటున మరో పెళ్లి చేసుకుని ఉంటే ఆ భార్యగా వచ్చే మనిషి బాబుని సరిగ్గా చూసుకోకపోతే బాబుకి అమ్మే కాదు తండ్రి కూడా దూరం అయిపోయేవాడు. అందుకే బావలాంటి మంచి మనిషికి తోడుగా ఉండి అమ్మలేని అక్క బిడ్డకి అమ్మగా ఉండిపోవాలని ఆశపడ్డాను. అది తప్ప నేను? ఇంకా అది తప్పేని మీరు అనుకుంటే నేనేం చేయాలి? మీరే నిర్ణయించండి.
నా దగ్గర పాఠాలు నేర్చుకుని నాకే గుణపాఠం నేర్పించావు. నిన్ను చూస్తుంటే ఆనందంగా ఉంది.
మాస్టారు,
సూర్య ఎక్కడా?
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాం పుష్పవసం ఆచమ్యాహం కేశవాయ స్వాహ నారాయణాయ స్వాహ మాధవాయ స్వాహ. అయ్యా గోత్రం పైడిపాల గోత్రోద్భవస్యాః పేరు దివ్యానామధేయస్యాః పరిధాన సాష్టాంగ పిండ ప్రదానం కరిష్యే.
పైడిపాల గోత్రం, దివ్య.
యజమానస్యాః ఓం భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైः యజమానస్య మాతృ పిండ ప్రదానం కరిష్యే. అస్య యజమానస్యాః మాతృ మాతామహీనాం పిండ ప్రదానం కరిష్యే. అస్య యజమానస్యాః మాతృమాతామహీనాం పిండ ప్రదానం కరిష్యే. అయమానస్య తదర్పణం కరిష్యే. ఓం దక్షం జోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తనః స్వస్తిర్మానుష.
ఏమండి?
ఆ రోజు నా మూర్ఖత్వంతో బతికున్న కూతురికి పిండం పెట్టి బయటికి పంపించేశాను. నేను చేసిన పాపానికి తల్లి చేతి గోరుముద్దలు తినాల్సిన పసివాడు ఈరోజు ఈరోజు తల్లికే పిండం పెట్టే పరిస్థితి వచ్చింది. నా జీవితంలో నేను దిద్దుకోలేని తప్పు చేశాను లక్ష్మి.
పిండాన్వాసయా పిండానుభాసయా గయాయాం గచ్చతి గయాయాం గచ్చతి. అయ్యా స్నానం చేశారండి.
అల్లుడు, నువ్వెవరు, ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా నిన్ను అవమానించి చాలా పెద్ద పొరపాటు చేశాను.
లేదండి, మీరే పొరపాటు చేయలేదు. అవునండి, మీరు మీ పెద్ద కూతురికి పెళ్లి చేద్దాం అనుకున్నారు. కానీ ఆమె ప్రేమించిన వాడిని చేసుకుంటానని బయటకు వచ్చేసింది. ఆ బాధ నుండి బయటపడి చిన్న కూతురికి పెళ్లి చేద్దాం అనుకున్నారు. కానీ ఆ కూతురు కూడా ఓ బిడ్డని అమ్మా అని పిలవరని అడుగుతుంటే ఏ తండ్రికైనా బాధ కలుగుతుంది. మీ పరిస్థితుల్లో నేను అలాగే చేసేవాడిని. అందుకే మీరంటే నా గౌరవమే తప్ప మీ మీద నాకెప్పుడు కోపం లేదు, రాదు.
నువ్వు ఆలోచించినంత మంచి మనసుతో నేను ఆలోచించలేకపోయాను. ఇంత మంచి మనిషి నా కూతురికి భర్తగా దొరికాడని, నాకు అల్లుడు కాబోతున్నాడని తెలియక నా కూతుర్ని శాశ్వతంగా దూరం చేసుకున్నాను. ఇప్పుడు నీ చేత మామయ్య అనిపించుకునే అర్హతను కూడా పోగొట్టుకున్నాను.
అంత మాట అనొద్దు మావయ్య గారు. ఎప్పటికైనా మీరు అల్లుడిగా నన్ను ఆదరించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ సంతోషం నీకే కాదు, మా అందరి మధ్య శాశ్వతంగా ఉండిపోయేటట్టు నువ్వే చేయాలి.
ఏం చేయమంటారో చెప్పండి.
స్వప్న మెడలో నువ్వు తాళి కట్టాలి. ఆమెకు భర్తవే మళ్ళీ నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టాలి.
ఇప్పటి వరకు మీరు ఏ పొరపాటు చేయలేదు. అసలు పొరపాటు ఇప్పుడే చేయబోతున్నారు.
సూర్య,
అవును మావయ్య, దివ్య చనిపోయింది, నేను ఒంటరివాణ్ణి అని ఎప్పుడైనా నా దగ్గర చెప్పానా? దివ్య చనిపోయిందని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఆమె నాతోనే ఉంది, నాలోనే ఉంది. నేను చేసే ప్రతి పని వెనుక ఆమె నిర్ణయం ఉంది. తను నాలో ఉండి నన్ను నడిపిస్తుంది.
నా కొడుకుని మీ మనవడుగా ఒప్పుకుని తను చేసింది తప్పు కాదని అది మీరు తెలుసుకోవాలని దివ్య చివరి కోరి కోరింది. మీరు అల్లుడు అని నన్ను ఎప్పుడు పిలిచారో అప్పుడే ఆమె ఆశ నెరవేరింది. ఇక మిగిలింది స్వప్న పెళ్లి. అది కూడా జరిగిపోతే ఆమెకిచ్చిన మాట నిలబెట్టుకున్నానన్న తృప్తితో సంతోషంగా వెళ్ళిపోతాను. మీ మాట కాదంటున్నందుకు నన్ను క్షమించండి. దయచేసి నన్ను అర్థం చేసుకోండి.
ఇప్పటి వరకు నా ఇంట్లో నేను తీసుకున్నదే నిర్ణయం. ఇక నుంచి నా అల్లుడు ఏ నిర్ణయం తీసుకుంటాడో అదే అందరి నిర్ణయం. నీ చేతుల మీదుగా స్వప్న పెళ్లి చేయి.
నాకు రాత్రుల పెళ్లి కన్నా పగల పెళ్లి ఎక్కువ ఇష్టం.
దర్శన, పంతులు గారు ఏదో అడుగుతున్నారు చూడు. ఇటు ఎక్కడికి?
ఓ ముత్తైదులు కట్టుబడి కావాలని గెలట్టుకెళ్తున్నా.
నేను ఇస్తాలే కానీ నువ్వు వెళ్ళి గెస్ట్ రిసీవ్ చేసుకో. ఇదిగో మా అడిగాలు అడిగావుగా, ఏంటి ఇంకా రెడీ అవ్వలేదా?
అయిపోతుంది నాన్న,
త్వరగా రెడీ చేయండి అమ్మా, అవతల ముహూర్తం దగ్గర పడుతుంది.
నువ్వు వెళ్ళు.
ఏంటమ్మా అలా ఉన్నావు?
ఏం లేదు.
పెళ్లి కూతురు నవ్వకపోతే ఎంత అలంకరణ చేసినా వేస్ట్.
ఆ నమస్తే ఆంటీ. ఏంటి పిల్లలు రాలేదా?
మాకు పిల్లలు లేరుగా.
పిల్లలు లేరా? అంకుల్ ఏం చేస్తుంటారు? రైల్వేలో టీసీ. అదే అలా చెప్పండి, నైట్ డ్యూటీలు ఓవర్ టైం డ్యూటీలు ఎక్కువైపోయి ఉంటాయి.
అదేం కాదు, అప్పుడే పిల్లలు ఎందుకని దగ్గరుండి నేనే కట్ చేయించాను.
సంసారంలో సెన్సార్ కట్ట. ఆ నమస్తే నమస్తే, యంగ్ అండ్ ఎనర్జెటిక్ కపుల్. ఆ అంకుల్ మీరు మగాళ్ళెంపు కూర్చోండి, ఆంటీ ఆడోళ్ళెంపు కూర్చుంటారు.
You rascal, కలవ కలవక ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కలిస్తే మా ఇద్దరిని విడదీస్తావు నువ్వు.
అది కాదండి, ఆంటీ మగాళ్ళెంపు సిగ్గుపడతారని.
అయితే నేనే ఆడవాళ్ళని కూర్చున్నాను. What darling, come on.
ఈడో రిటైర్ అయిపోయిన మధ్యలో ఇదో సర్వీస్ అయిపోయిన లైలా ఏదో బిల్డప్ లో.
తాగండి, మీరు ఇంటికి వచ్చినట్టున్నారు.
ఆ వాచ్మెన్, మా ఆయన ఎక్కడైనా కనపడ్డా?
కనపడలేదా?
ఆహా,
అమ్మో, మైక్లో అనౌన్స్ చేసిన వేస్టే, వినబడి చావదు కదా.
అదే కదా నా బాధ.
వదిలి పారదబ్బండి.
ఆ
అదే చీకటి పడకుండానే వెతుకుతాం పదండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నారు మీ వారు. ఆపండి. ఏంటయ్యా చెవిటోటి మీద సన్నయ్య ఊపుతున్నారు?
ఏంటండి ఆయన చెవిటాడా? మరి అదేంటి శంకర శాస్త్రి తాళం వేస్తున్నాడు?
మూల శంకర శాస్త్రి ఏం కాదు గురువు గారు, వాళ్ళు ఎప్పుడు ఆపేశారు, మీరు ఇంకా ఆపలేదు.
బాగా చెప్పావు, ఎంత బాగా వాయించారయ్యా. ఆ అంటే అమలాపురం, ఈ అంటే ఇచ్చాపురం అని సినిమాలో కన్నా వీళ్ళే బాగా వాయించారా?
అది కాదండి బాబు, ఇది త్యాగరాజు కృతి. చెప్పండి అయ్యా.
ఏమండి ఇప్పుడైనా చౌడు విషయం పెట్టుకుని చావచ్చు కదా.
బాగా చెప్పావు.
ఇదిగో ముహూర్తానికి టైం అయింది, రండి.
పెళ్ళి ఆగిపోయిందా?
అవ్వా రండి.
అయ్యో పెళ్ళి ఆగిపోవడం పద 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 పద.
అమ్మా పెళ్లి కూతురు తొందరగా తీసుకురండి, సమయం కావస్తుంది.
రేయ్, ఈ టైంలో కూడా పిన్నిని వదలవా?
బావా, చివరిసారిగా అడుగుతున్నాను, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఒక్క మాటను చెప్పావంటే.
ఏంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి వెళ్ళి తాళి కట్టించుకో. నీకే చెప్పేది, వెళ్ళు. అరే రే, ఊరుకో.
బాబు భజంత్రీలు వాయించండి బాబు, వాయించండి.
బంగారు కన్నా, ఇన్నాళ్ళకి నన్ను అమ్మ అని పిలిచేవారా? ఈ పిలుపు కోసమే ఇన్నాళ్ళు ఎదురు చూశాను రా.
ఓకే ఓకే, మాటలు వచ్చే ముందు పిల్లలు ఎవరైనా అమ్మా అనే పిలుస్తారు. ఇంత చిన్న విషయానికి పెట్ల మించి లేచి వచ్చేయాలా? ముహూర్తం దాటిపోతుంది, వెళ్ళి తాళి కట్టించుకో.
ముహూర్తం దాటిపోయినా పర్వాలేదు, మంచి ముహూర్తంలో వీడు నన్ను అమ్మ అన్నాడు. వీడి పిలిపే నాకు వేదమంత్రం.
స్వప్న, ఇది మంచి పద్ధతి కాదు.
నేను మంచిదనుకున్న పద్ధతి ఇదే. చూడు బాబా, నా భార్య చనిపోలేదు, నాతోనే ఉంది అని నువ్వనే మాటలో ఎంత నిజం ఉందో, వీడు నా బిడ్డ అని నేననే మాటలో కూడా అంతే నిజం ఉంది.
ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో.
నువ్వే నన్ను అర్థం చేసుకో బాబా. నా మెల్లో తాళి కట్టి నన్ను నీ భార్యగా చేసుకోమని నేను అడగను. కానీ ఈ జన్మకి నేను వీడి తల్లిగా ఉండిపోవటానికే డిసైడ్ చేసుకున్నాను.
ఫెంటాస్టిక్! ఈ కథకి డిఫరెంట్ క్లైమాక్స్.
నోరు మూసుకో, ఎప్పుడేం మాట్లాడాలో తెలీదు. మామయ్య, మీరైనా స్వప్నం చెప్పండి.
కూతురు ఇష్టపడ్డవాడిని చేసుకోవద్దని జీవితంలో ఒక పొరపాటు చేశాను. మళ్ళీ అదే పొరపాటు చేయలేను.
ఆ అమ్మాయి తీసుకున్న నిర్ణయంలో తప్పేం లేదురా.
అవునరా, ఈ పెళ్లి జరిగితే అమ్మాయికి న్యాయం జరగడం కాదు, చాలా అన్యాయం జరిగినట్టు అవుతుందిరా.
దయచేసి నన్ను ఎవరూ బలవంతం చేయొద్దు, ప్లీజ్.
Thanks బాబు, ఆలస్యంగానైనా ఈ పెళ్లి ఒప్పుకున్నావు.
నేను ఎప్పుడు ఒప్పుకున్నాను?
బావా, చూసావా, నువ్వు నన్ను వదిలించుకుందాం అనుకున్నా, నేను నన్ను వదలటం లేదు. ఏరా బంగారు, మీ నాన్న అవునన్నా కాదన్నా మన బంధం ఎవ్వరూ విడదీయలేర్రా. మా నాన్నని మీ నాన్న మార్చుకోలేంది, మీ నాన్నని ఎప్పటికైనా మనం మార్చుకోలేమా ఏంటి? ఎలాంటి పరిస్థితుల్లో అయినా మీ నాన్న మారతాడు, కాలం మారుస్తుంది.
నిన్న దివ్య కలలు ఈ రోజు నెరవేరాయి. ఈ రోజు స్వప్న కలలు రేపు నెరవేరుతాయి. నెరవేరాలని మీరు మాత్రమే కాదు, మేము కోరుకుంటున్నాం.